హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? శివరాత్రి రోజు మేము పూజ ఎలా చేసుకున్నామనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మార్నింగ్ ఇంట్లో దీపారాధన కంప్లీట్ చేసుకొని టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇంటి నుండి 8 o'clockకి బయలుదేరాము టెంపుల్కి. షాప్స్ అప్పుడే ఓపెన్ చేస్తున్నారు. ఇక్కడ మా అత్తమ్మ కొబ్బరికాయ కొడుతున్నారు. రాజగోపురం కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. దర్శనం కోసం లైన్లో నిల్చున్నాము. దర్శనం కావడానికి ఓ 1 అవర్ అలా టైం పట్టింది. మా పిల్లలు అయితే చాలా ఏడ్ చేశారు లైన్లో. ఇక్కడ స్వాములే అందరికీ మంచిగా విభూది పెట్టారు. దర్శనం చేసుకున్నాక అక్కడ కొబ్బరికాయ కొట్టి కంకణాలు కట్టించుకొని కాసేపు కూర్చొని ఇంటికి బయలుదేరిపోయాము.
బిల్వాణాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం.
టైం 4 అవుతుంది. మేము గండదీపం వెలిగిస్తాము. వాకిలిని కడిగి రోకల్ లాంటిది ఉంటుంది, దానిపైన ఆవు పేడను పెట్టి దీపం పెడతారన్నమాట. పసుపుతో ఇలా కొంచెం అలికి ముగ్గేశాను. గండదీపం అందరూ వెలిగించుకోరు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఓన్లీ జాగారం ముట్టించుకుంటారు, ఇలా గండదీపం అది ఏం పెట్టరు. ఫస్ట్ ఏమో తెల్ల ముగ్గుతో వేసాను, తర్వాత దానిపైన పసుపుతో వేసి కుంకుమ బొట్లు పెట్టేసి ముగ్గు కంప్లీట్ చేశాను.
దీపైదలు అవన్నీ పూజకు కావాల్సినవి అన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాము. సాయంత్రం మళ్ళీ స్నానం చేసి స్టార్ట్ చేసాము. రోకలికి ఫస్ట్ సున్నం రాసి తర్వాత బొట్లు పెడతారు, పసుపు కుంకుమ బొట్లు పెడతారు. దీపైదలకు కూడా చుట్టూ సున్నం రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి పూజించిందన్నమాట. పూరాడి ముందు కొంచెం అలికి ముగ్గు పెట్టుకొని మనం పీట పైన బియ్యం పోసి దీపాలు పెట్టుకొని వెలిగించుకుంటాం. శివుడికి మారేడాకులు అంటే చాలా ఇష్టము. పువ్వు పండ్లు అన్నీ పెట్టి దీపాలు వెలిగించుకున్నాము. నైవేద్యం కోసమని నువ్వుల సత్తుపిండి పల్లి సత్తుపిండి చేసాము. నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి అందరం మొక్కాము.
ఓం నమః శివాయ. మొక్కినా.
ప్రసాదం తిని రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి. గుడిలో కళ్యాణం జరుగుతుంది. అందుకని కళ్యాణం అయిపోయిన తర్వాత ఒడిబియ్యం పోయడానికి కోసమని బియ్యం కలుపుతున్నాను ఇక్కడ.
రా.
కార్యక్రమం కాబట్టి ఈ మనము మిగతా ఇతరులను జీవించినప్పుడు అందరి వివరణ
ఫస్ట్.
మనకు వేద పండితులైనటువంటి
మళ్ళీ దర్శనం చేసుకున్నాము. కళ్యాణం 9కి అట్లా స్టార్ట్ చేస్తారు, 12కి అయిపోతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత లింగానికి అభిషేకం చేసి ఫస్ట్ స్వాములు బిల్వపత్రి పెట్టిన తర్వాత బయట వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. పత్రి పెట్టి కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందని నమ్ముతారు. చాలా జనాలు వస్తారు. అందరూ పెట్టేసరికి 3 o'clock అవుతుంది మార్నింగ్.